అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అడిగారు కదా, బ్రెడ్తో అన్ని వెజిటేబుల్స్ వేసేసి హెల్తీగా పిల్లలకి ఎంతో ఇష్టంగా తినే ఈ bread uthappam చేసి పెట్టారనుకోండి, ఒకటికి బదులు 4 తింటారు, అంత బాగుంటాయి. ముందుగా ఒక 4 బ్రెడ్ స్లైసెస్ మిక్సీ జార్లో వేసుకోవాలి. అరకప్పు బొంబాయి రవ్వ 10 నిమిషాలు నానపెట్టుకొని వాటర్ మొత్తం తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. అరకప్పు పెరుగు, 2 టేబుల్ స్పూన్ మైదా వేస్తే క్రిస్పీగా వస్తాయి. ఇందులోనే సాల్ట్, ఒక అరకప్పు వాటర్ వేసి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి బ్యాటర్, ఇలా సాఫ్ట్ బ్యాటర్ వచ్చేలా రుబ్బుకోవాలి. ఇందులోనే అల్లం తరుగు, పచ్చిమిర్చి, క్యారెట్, టొమాటో, అదేవిధంగా ఆనియన్స్ వేసేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఉంటే క్యాప్సికమ్ కూడా వేసేసుకోవచ్చు. ఇలా అన్ని రకాల వెజిటేబుల్స్ వేసేసుకుంటే మన బ్యాటర్ రెడీ అయిపోతుంది. ఒక 5 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ప్యాన్లో మరీ స్ప్రెడ్ చేయకుండా చిన్న చిన్న ప్యాన్ కేక్స్ అయితే పిల్లలు ఇష్టంగా తింటారు కదా, అలా ప్యాన్ కేక్స్ లాగా ఊతప్పం వేసుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసేసి మూత పెట్టేసి ఒకవైపు ఫ్రై అయ్యాక ఇంకోవైపు ఫ్లిప్ చేసుకుంటే మన టేస్టీ ఊతప్పం రెడీ.